హాయ్ అండి, మనం ఈ మామిడికాయ పప్పుని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. చాలా బాగా టేస్ట్గా రుచిగా ఉండిద్దండి ఈ మామిడికాయ పప్పు. ఇక్కడ నేను ఒక కప్పు కందిపప్పు తీసుకొని ముందుగా కడిగి నానబెట్టుకున్నానండి. నీళ్ళు వంచేసి కప్పుకి 2 కప్పులు వాటర్ పోసుకోవాలండి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మామిడికాయ చెక్క తీసుకొని సన్నగా ముక్క కోసుకొని వేసుకోవాలి. టెంకతోటి కూడా వేసుకున్నానండి నేను. ఒక 5 పచ్చిమిరపకాయలు నడుముకు దుంచి వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. జీలకర్ర ధనియాల పొడి 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం, ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా కలుపుకొని మనము ఇదంతా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని ఒక 4-5 విజిల్లు వచ్చిందాక ఉడికించుకోవాలండి. మనకి పప్పు ఉడికిపోయిందండి. విజిల్లో గాలి కూడా మొత్తం పోయింది. కుక్కర్ మూత తీసుకొని చూసుకుందాం. పప్పు ఎంతో బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని పప్పు గుత్తి తీసుకొని పప్పుని మెత్తంగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న పప్పుని, ఈ పప్పుని మెత్తగా అంత మెత్తగా కూడా రుబ్బుకోకూడదండి. ఇప్పుడు మనము పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని ఒక 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు మజ్జిగ చీల్చి వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు దుంచేసుకోవాలండి. ఒక 4 ఎల్లిపాయలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ఇంగ వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకు పోపు అయిపోయింది. ఈ పోపుని మనము ఈ కుక్కర్లో ఉన్న పప్పులో వేసేసుకున్నాము. మనం పోపు వేసుకొని ఇప్పుడు మనము ఉప్పు కారం ఇవన్నీ టేస్ట్ చూసుకోవాలండి. ఇప్పుడు మనకి కారం అవన్నీ సరిపోతుంది కానీ ఉప్పు చూసుకొని నీళ్ళు పడితే కొన్ని వాటర్ పోసుకొని ఒక గ్లాస్ అన్ని పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టుకొని పప్పుని కొంచెం మరిగించుకోవాలి. ఇదిగో పప్పు మనకి మరిగిందండి. పప్పు ఎంతో టేస్ట్గా చాలా బాగుండిద్దండి మామిడికాయ పప్పు. మనకు పప్పు రెడీ అయిపోయిందండి. ఒక గుప్పెడు కొత్తిమీర సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలిదిప్పుకొని మనం ఇంకా స్టవ్ బంద్ చేసుకుందామండి. స్టవ్ బంద్ చేసుకొని ఈ కుక్కర్లో పప్పుని వేరే గిన్నెలోకి సర్వ్ చేసుకుందామండి. మామిడికాయ పప్పు ఎంతో టేస్ట్గా చాలా బాగుండిద్దండి. మనకి ఈ సీజన్లోనే కదండి మామిడికాయలు దొరికేది. మామిడికాయ పప్పు చాలా బాగుండిద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాగా మీ ఇంట్లో కూడా ఇలాగ పప్పు చేసుకొని చాలా హ్యాపీగా పిల్లలు తింటారు. చాలా బాగుండిద్దండి మామిడికాయ పప్పు. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.